నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన మూల గ్రంథం గురించి మాట్లాడుకుందాం. దాని పేరు ప్రాణ మరియు అక్షర విజ్ఞానం. ఇది విశ్వం గురించి, అంటే దాని నిర్మాణం గురించి ఒక మ్మ్, చాలా వినూత్నమైన ఆలోచనను ముందుకు తెస్తోంది. అదేమిటంటే, ఈ మొత్తం సృష్టి ప్రాణం అనే ప్రాథమిక స్పందనల మీద ఆధారపడి ఉందట. ఇంకా చెప్పాలంటే, ఈ స్పందనలు అక్షరాలు అనే నాశనం లేని ధ్వనిమూలకాల నుంచి వచ్చాయని, ప్రతి అక్షరానికి దానికదే ఒక అర్థం ఉంటుందని ఈ గ్రంథం చెబుతోంది. ఈ ఆలోచనలను కొంచెం మ్, లోతుగా పరిశీలిద్దాం. అసలు కథ ఓం అనే మూలనాదంతో మొదలవుతుందంటున్నారు కదా, అది కేవలం శబ్దం కాదట, ఒక
ఆహా, ఒక రశ్మి. అవును, ఒక కిరణం లాంటిది అని మూలం చెబుతోంది.
అవును, ఆ కిరణం దాని తీవ్రత పెరిగినప్పుడు మనస్సులో స్పందన్ అంటే స్పందనలు మొదలవుతాయట. ఇదేనా సూక్ష్మ ప్రాణమంటే? వినడానికి కొంచెం ఆధునిక సైన్స్లాగా అనిపిస్తోంది.
నిజమే, ఆ పోలిక బాగుంది. ఇక్కడ ప్రాణమంటే మనం మామూలుగా అనుకునే శ్వాస మాత్రమే కాదు, విశ్వమంతా వ్యాపించి ఉన్న ఒక మ్, మౌలికమైన కంపనం అన్నమాట. అందుకే కదా వ్యాసమహర్షి బ్రహ్మసూత్రాల్లో ఏమన్నారు? ప్రాణః కంపనాత్. ప్రాణమంటే కంపనమే. ఒక విధంగా చెప్పాలంటే ఈ విశ్వం మొత్తం ఎప్పుడూ ఒక సూక్ష్మస్థాయిలో మ్మ్, మ్మ్, చేస్తూనే ఉందనుకోవచ్చు. ఈ మూలకంపనం నుంచే చూడండి వివిధ రకాల శక్తి కిరణాలు, అంటే మూలం వాటిని రశ్ములు అంటోంది, అవి పుడతాయని చెబుతున్నారు. ఇవే సృష్టికి కారణం. ఈశ్వరుడు కాలతత్వాన్ని, ఆ ఓం రశ్మిని ఉపయోగించి ఈ స్పందనలను నిరంతరం సృష్టిస్తూ ఉంటాడని కూడా ఉందిందులో.
ఓ, అంటే ఈ కంపనాలే ఆ తర్వాత ఏదో ఒక రూపం తీసుకుంటాయా? ఇక్కడే అనుకుంటా అక్షరం గురించి చెప్పేది. అక్షరమంటే నాశనం లేనిది అని కదా అర్థం?
అవును.
మరి ఈ అక్షరాలు ఆ స్పందనల యొక్క ఆ, శాశ్వతమైన మూలరూపాలు అంటున్నారా? దీన్ని మహత్తత్వం అనేదానితో కూడా ముడిపెట్టారు. అసలు ఈ అక్షరం అంటే ఏమిటి? మహాప్రళయంలో కూడా ఇది సూక్ష్మ రూపంలో ఉంటుందంటే పదార్థం కంటే కూడా ప్రాథమికమా ఇది?
మంచి ప్రశ్న అడిగారు. ఈ మూలం ప్రకారం చూస్తే అక్షరాలు అంటే కేవలం మనం రాసే ఎళుతులు కావు. అవి ధ్వని యొక్క మ్, అత్యంత సూక్ష్మమైనవి, విడగొట్టలేనివి, శాశ్వతమైన యూనిట్లనమాట. సృష్టికి బీజాలు లాంటివి అనుకోవచ్చు. ఇక మహత్వత్వం అంటే బహుశా సృష్టి వెనుక ఉన్న ఒక గొప్ప సూత్రం లేదా విశ్వ చైతన్యమేమో. ఆ చైతన్యంలో ఈ అక్షరాలు ఎప్పుడూ సూక్ష్మంగా ఉంటాయని భావం. ఈ అక్షరాలు ఒకదానితో ఒకటి కలిసి ఒక లయ ప్రకారం అమరినప్పుడు అప్పుడు ఛందస్సు ఏర్పడుతుంది. అంటే ఈ విశ్వంలో ఉన్న క్రమం, లయ అంతా కూడా ఈ అక్షరాల అమరిక వల్లే వస్తుందన్నమాట.
ఈ అక్షరాల్లో మళ్ళీ స్థూలంగా రెండు రకాలున్నాయి కదా, స్వరాలు అంటే అచ్చులు మరియు వ్యంజనాలు అంటే హల్లులు. స్వరాల గురించి ఏమన్నారంటే స్వయం రాజంతే ఇతి స్వరాహ, అంటే అవి వాటంతటవే ప్రకాశిస్తాయట, స్వచ్ఛమైన ధ్వనులవి, శక్తి కేంద్రాల్లాంటివి. కాని వీటికి సొంతంగా గతి ఉండదు. వ్యంజనాలతో కలిసినప్పుడే వాటికొక రూపు, ఒక దిశ వస్తుంది. వీటిలో మళ్లీ కాలభేదాలు, హ్రస్వ, దీర్ఘ, ప్లుత అని స్వరభేదాలు, ఉదాత్త, అనుదాత్త, స్వరిత అని, ఇంకా అనునాసిక, నిరనునాసిక భేదాలు, ఇలా చాలా సూక్ష్మ వ్యత్యాసాలున్నాయని చెప్పారు. ఇవి ధ్వని ఎంత సంక్లిష్టంగా ఉంటుందో సూచిస్తాయి.
ఆహా, భలే చెప్పారు. అంటే స్వరాలు శక్తి లాంటివైతే వ్యంజనాలు ఆ శక్తికి ఒక దారిని, ఒక ఆకారాన్ని ఇస్తాయన్నమాట. అన్వగ్భవతి వ్యంజనాన్ని అన్నది అందుకేనేమో కదా, వ్యంజనాలు స్వరాలను అనుసరిస్తాయి అని.
సరిగ్గా.
అవి స్వరంతో కలిసినప్పుడే బలం, కాంతి, గతి పొంది భూహ్ లాంటి సూక్ష్మ ఛందస్సులుగా, అంటే అర్థవంతమైన ధ్వని యూనిట్లుగా మారతాయంటున్నారు. ఇది చాలా మ్మ్, తార్కికంగానే అనిపిస్తోంది. సరే, ఇదంతా బాగానే ఉంది. కాని నన్ను నిజంగా ఆశ్చర్యపరిచిన విషయం, ఇంకా చెప్పాలంటే కొంచెం నమ్మడానికి కష్టంగా అనిపించిన విషయం కూడా ఉంది. అదేమిటంటే, ఈ మూలం ఇంకా పండిత రఘునందన్ శర్మగారి వైదిక సంపత్తి లాంటి గ్రంథాలను ఉటంకిస్తూ ప్రతి అక్షరానికి సహజంగానే ఒక అర్థం ఉంటుందని చెప్పడం. అంటే మనం పదాలకు ఇచ్చుకునే అర్థాలు కాదు, కా, చా, టా లాంటి ఆ మూలాక్షరాలకి అర్థముందంటారా?
అవునండి.
ఉదాహరణకు గే అంటే గమనమన్నారు, భ అంటే ప్రకాశమనంటున్నారు. ఇది నిజమైతే భాష గురించి మనకున్న అవగాహనే పూర్తిగా మారిపోతుంది కదా.
అవును, ఇది చాలా లోతైన విషయం. ఒక రకంగా చెప్పాలంటే విప్లవాత్మకమైన ఆలోచనే. భాష అనేది కేవలం మనుషులు సౌలభ్యం కోసం ఏర్పాటు చేసుకున్నది కాదు, అది విశ్వం యొక్క ప్రాథమిక నిర్మాణంలోనే ఇమిడి ఉందని ఇది సూచిస్తోంది. ఇప్పుడు చూడండి, గ అనే అక్షరం యొక్క కంపనంలోనే గమనం అనే లక్షణముందనుకోండి. అప్పుడు గమనము, గతి లాంటి పదాలు యాదృచ్ఛికంగా ఏర్పడినవి కావు, అవి ఆ మూల ధ్వని యొక్క సహజమైన పరిణామాలు అన్నమాట. ఇలా కొన్ని ఉదాహరణలు కూడా ఇచ్చారు. ఆ అంటే సర్వం లేదా పూర్ణం అని, కా అంటే బంధించడం లేదా బలమని, మా అంటే మధ్యస్థంగా ఉండటం లేదా కొలత అని. ఇది భాషను కేవలం ఆ భావ వ్యక్తీకరణ సాధనంగా కాకుండా వాస్తవికతను ప్రతిబింబించేదిగా చూపిస్తోంది. కాబట్టి ముగింపుగా మనమేం గమనించవచ్చు? ఈ మూల గ్రంథం మనకేం చెప్తోంది అంటే, ఈ విశ్వం మొత్తం సూక్ష్మమైన స్పందనల పునాది మీద ఉంది. ఆ స్పందనలే ప్రాణం. ఈ స్పందనలు శాశ్వతమైన ధ్వనిమూలకాలైన అక్షరాల నుంచి వచ్చాయి. ప్రతి అక్షరం కేవలం శబ్దం కాదు, దానికొక స్వాభావికమైన అర్థం, ఒక శక్తి ఉన్నాయి. ఈ భావనలు నిజం చెప్పాలంటే వాస్తవికత, భాష, బహుశా చైతన్యం గురించిన మన అవగాహనను సవాలు చేసేవే.
నిజంగా ఆలోచింపజేసే విషయం చెప్పారు.
ఒక చివరి ఆలోచనతో ముగిద్దాం. అదేంటంటే, ఒకవేళ ప్రతి అక్షరానికి నిజంగానే అంతర్లీన శక్తి, అర్థముంటే గనక, మనం రోజూ పలికే మాటలు, మన పేర్లు, యుగాలుగా జపిస్తున్న మంత్రాలు, వీటి ప్రభావం మనం అనుకుంటున్న దానికంటే చాలా ఎక్కువగా ఉంటుందేమో. బహుశా మనం పలికే ప్రతి శబ్దం మన చుట్టూ ఉన్న వాస్తవికతను మనం ఊహించని రీతిలో ప్రభావితం చేస్తుందేమో అని ఆలోచించాలి కదా.